హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ ప్రసన్న. Welcome back to మా అమ్మ చేతి వంటకాలు. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పుదీనా పచ్చడిని చాలా సులభంగా ఎలా తయారు చేయాలో చూడబోతున్నాం. ఈ పచ్చడి అన్నం, ఇడ్లీ, దోశ, చపాతీ అన్నింటికి చక్కగా సరిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పుదీనా పచ్చడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ పచ్చడి చేయడం కోసం నేను ఇక్కడ ఒక కట్ట పుదీనాను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పుదీనాను ఒలిచి తీసుకుందాం. కాడలు తీసేసి ఆకులను మాత్రమే ఒలుచుకోండి. పుదీనా ఆరోగ్యానికి ఎంతో మంచిది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. తక్కువ సమయంలో ఎక్కువ రుచితో తయారయ్యే ఈ పచ్చడిని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా అంతా ఒలుచుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని వేసి వేయించుకుందాం. ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. నేను ఇక్కడ 25 ఎండుమిర్చిని తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగినట్లు చూసుకొని ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని వేయించుకుందాం. ఎండుమిర్చి ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకొని వేయించుకోండి. ఇవిలా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకుని వేయించుకుందాం. చూడండి, మనం పుదీనా వేయించుకునేటప్పుడు ఈ పుదీనాలో నుండి వాటర్ అనేవి బయటకు వస్తాయి. చూడండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకోండి. చూడండి, ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఇలా పుదీనా బాగా వేగేంత వరకు వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న 3 టమోటాలను వేసుకొని వేయించుకుందాం. చూడండి, టమోటాలు ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండును వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటాలను సాఫ్ట్గా మగ్గించుకోండి. చూడండి, టమోటాలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇలా టమోటాలు చింతపండు సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చి ధనియాలను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 7-8 పొట్టు వలిచిన వెల్లుల్లిని, అలాగే వేయించి చల్లారబెట్టుకున్న పుదీనాను వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మళ్ళీ తిరిగి గ్రైండ్ చేసుకోండి. తరువాత వేయించి పెట్టుకున్న టమోటా చింతపండును రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని, 4-5 వెల్లుల్లిని మధ్యలోకి నొక్కి వేసుకోండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని కలుపుకోండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.